అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ 2 80వ భాగం. రచయిత వనజ గారు. నాకు నీ లవ్ స్టోరీ సగమే తెలిసింది, మిగతా సగం నీ నోటితో వినాలనుంది అన్నయ్య అని అంటూ అయాన్ చెప్పేసరికి అతని వైపు ఒక లుక్ వేసి చూద్దాంలే అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయాడు అభి. సాయంత్రం అందరూ అయాన్ చెప్పినట్లు ఎవరికి వారు తమ విధుల నుండి కరెక్ట్ టైంకే ఇంటికి చేరుకున్నారు. పెద్ద మనసుతో ఉన్న అయాన్ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పడకండని అని చెప్పి మొత్తం ఫ్యామిలీ బిర్యానీ తెప్పించాడు. దాన్ని ఎంజాయ్ చేస్తూ అందరూ తినేశాక కాసేపు కబుర్లు చెప్పుకుని కౌసల్య, ఈశ్వరి, జితేంద్ర, మేరీ, ఉమా, జగదీష్లు అందరూ తమ రూమ్లో వెళ్ళిపోయాక కుర్ర జంటలో మాత్రం టెర్రస్ మీద సిట్టింగ్ వేశారు. వాళ్ళలో జ్వాల కూడా ఇంక్లూడ్ అయింది. పేరెంట్స్ టు బి అని కేక్ మీద రాసింది. దాన్ని అభి, జానకి ఇంకా ట్విన్స్ పిల్లలతో కలిపి కట్ చేయించి పార్టీ చేసుకున్నారు అందరూ. చాలాసేపు మాట్లాడుకుని ఎంజాయ్ చేద్దామని వాళ్ళు ముందుగానే డిసైడ్ అయ్యారు కాబట్టి టెర్రస్ మీద పరుపులు వేసుకుని కూర్చున్నారు అందరూ రౌండ్ టేబుల్ లాగా. లేట్ అవుతూ ఉండడంతో జానకి ఒకరిని, అభి ఆద్యని ఒళ్ళో పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంటే జానకి చేతుల నుండి ఆదిత్యం తీసుకున్న జాహ్నవి, నీకు ఇబ్బంది ఎందుకులే అక్క, నేను వీడిని బజ్జో పెడతానని చెప్పి ఆదిత్యం తన ఒళ్ళో వేసుకుని మెల్లిగా ఊపడం స్టార్ట్ చేసింది. అప్పటి వరకు సరదా మాటలు మాట్లాడుకుంటున్న అందరూ కూడా అయాన్ మధ్యలోకి వచ్చేసరికి ఒక్కసారిగా ఏంటన్నట్లు అతని వైపు చూస్తే, ఈరోజు మీ అందరికి ఒక సర్ప్రైజ్, అదేంటంటే అభి తన మిగిలిన లవ్ స్టోరీని ఇప్పుడు చెప్తాడన్నమాట అని అంటూ చెప్పేసరికి అందరూ ఎగ్జైటింగ్గా చూశారు. దాంట్లో జానకి అయితే ఇంకా ఉత్సాహం చూపించింది. ఇప్పుడు ఎందుకంటూ అజిత్ ఎక్కడ ఫాస్ట్ విని జానకి అప్సెట్ అవుతుందో అని వద్దు అని చెప్పబోతూ ఉంటే అయాన్ అసలు పట్టించుకోలేదు, చెప్పాల్సిందే అని పట్టుపట్టాడు. ఇటు జానకి కూడా కళ్ళల్లో మెరుపులు రప్పించేసుకుంటూ అభి ఎప్పుడెప్పుడు చెప్తాడా అని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంది. ఇక తను చెప్పడానికి రెడీ అయినట్లు గొంతు సవరించుకున్నాడు అభి. ఒకసారి కశ్యప్ ఇంకా అజిత్ వైపు చూడటంతో వాళ్ళ ఫేస్లో చెప్పడం ఇష్టం లేదన్న ఎక్స్ప్రెషన్ ఇట్టే కనబడిపోతున్నా కూడా జానకి కోసం తను చెప్పడం స్టార్ట్ చేశాడు అభి. బాబు, నేను న్యూజెర్సీలో ఉన్నప్పుడు అంటూ అభి స్టార్ట్ చేస్తుంటే, అన్నయ్య అది కాదు, నాకు కొద్ది వరకు తెలుసు, దాని తర్వాత చెప్పు అంటూ అయాన్ అనేసరికి అభి నీకు ఎక్కడి వరకు తెలుసు అని అడిగాడు. దాంతో అతను జానకి నీకు పులిహోర గుత్తి వంకాయ కర్రీ చేసుకొచ్చింది కదా, అక్కడి వరకు నాకు తెలిసింది, ఆ తర్వాత నువ్వు తనని ఎలా అప్రోచ్ అయ్యావు, ఎలా మీ పెళ్లి జరిగిందని తెలుసుకోవాలంటూ అయాన్ అంటూ ఉంటే సరే అని అంటూ ఆ తర్వాత చెప్పడం స్టార్ట్ చేశాడు అభి. మీకు నేను చెప్తాను వినండి. అభి కేవలం తన స్టోరీ వరకే అయాన్కి జానకి చెప్తున్నాడు. బట్ అసలు ఏమేం జరిగాయి వాళ్ళ పెళ్ళయ్యాక అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు అందరూ నాతో పాటు టైం మిషన్ ఎక్కేసి ఒక గట్టిగా 4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి. జానకి చేసిన వంటలన్నీ అభి ఇష్టంగా తిన్నాడు. దాన్ని చూసి ఆమెలో ఒక రిలాక్సేషన్ ఫీల్ వచ్చింది. మిస్ జానకి, నిజంగా మీ చేతిలో ఏముందో ఏమో, వంటలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయని అభి చెప్తే జస్ట్ ఊరికే స్మెల్ ఇచ్చి ఊరుకుంది జానకి. నా క్యారియర్ మీరే తీసుకొస్తారని అభి అంటే చురుగ్గా ఒక చూపు చూసిన జానకి, మేమేదో నార్మల్ ఫుడ్ తింటాం సార్, మీరు ఈ కంపెనీకి సీఈఓ, మీరు కాస్ట్లీ తింటారేమో అని వెటకారంగా అంటూ ఉంటే, ఈ కంపెనీకి సీఈఓ అయినా చైర్మన్ అయినా నేను కూడా ఒక మనిషినే కదా, జానకి, మేం తినేది అన్నమే, ఎక్కువేం అవసరం లేదులే, నువ్వు తెచ్చుకునే దాంట్లోనే ఎక్స్ట్రా ఒక చిన్న బాక్స్ తీసుకొని రా, నాకు సరిపోతుందంటూ అభి చెప్పేసరికి అప్పటికి సరేలేనట్టు తలూపి తన వర్క్ చూసుకోవడానికి వెళ్ళిపోయింది జానకి. రోజు రోజుకి ఆమె మీద ఇష్టం పెంచుకుంటున్న అతడు 2 నెలలు గడిచేసరికి ఆమె ఒక్కరోజు ఆఫీస్కి రాకపోయినా కూడా ఆ రోజు అతనికి ఇన్కంప్లీట్ అయ్యేది కాదు, అసలు రోజే గడిచేది కాదు. ఇక అభి కన్ఫర్మ్ అయిపోయాడు తన సీత ఈ జానకినే అని. ఎందుకు ఎలాగైనా ఆమెను వదులుకోకూడదని చెప్పి ఒకరోజు ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. కానీ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన అమ్మాయి ముందే దూరం పాటిస్తుంది, ఇప్పుడు తను ప్రపోజ్ చేస్తే ఏమనుకుంటుందో అన్న చిన్న భయం అభిలో ఉండేసరికి ఈ ప్రపోజల్ని ఇంకో నెల రోజులు లేట్ చేశాడు. కానీ తన మనసు తన మాట వినడం లేదు, ఎప్పుడో మర్చిపోయింది అని తెలిసేసరికి జానకికి పెళ్లి చూపులు అవడంతో 2 రోజులు లీవ్ తీసుకుంది ఆమె. అభి క్యాబిన్లో ఎక్కువసార్లు వెళ్ళడం రావడం అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు అజిత్. కానీ జానకి మీద నమ్మకంతో ఆమెనేం అడగలేదు. అప్పటి వరకు పర్సనల్ లీవ్ తీసుకున్న జానకి ఆ రోజు జరిగే పెళ్లి చూపులకు రెడీ అయి కూర్చుంది. ఇక్కడ అభి మాత్రం జానకి ఎందుకు ఆఫీస్కి రాలేదు, తన హెల్త్ ఏమైనా బాగోలేదని ఆలోచిస్తూ ఇచ్చిన చేయాల్సిన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించేసరికి ధనంజయ్ గారి నుండి ఒక చిన్న మందలింపు ఎదురయ్యింది ఆయనకి. మూడ్ బాగోలేదని చెప్పి తన వర్క్ని కశ్యప్ మీద తోసేసి జానకి ఇంటికి స్టార్ట్ అయ్యాడు అభి. కశ్యప్ అతనికి ఇంకో భయం కూడా వేసింది. అజిత్ జానకి క్లోజ్గా ఉంటారు ఇద్దరు. ఇంకా ఒకసారి పిలుపుల్లో అజిత్ వాళ్ళ అమ్మని జానకి అత్తయ్య అనడం అబ్జర్వ్ చేసిన అభికి ఎందుకు ఇద్దరు ఒకేసారి లీవ్ తీసుకున్నారని అనుమానం రావడంతో డైరెక్ట్గా జానకి ఇంటికే స్టార్ట్ అయిపోయాడు. అక్కడ జరుగుతున్నది చూసి అభి షాక్ అయిపోతే జానకి మాత్రం అతన్ని చూసి డబుల్ షాక్ అవుతూ మీరేంటి ఇక్కడ అని లేచి నిలబడింది. అప్పటికే అక్కడ పెళ్లి చూపులు ఆల్మోస్ట్ అయిపోవడానికి దగ్గరలో ఉన్నాయి. Because పెళ్లి కొడుకు నాన్న కట్నం అడిగితే పెళ్లి కొడుకు అమ్మ సుమారు 20-30 తులాల బంగారం అడగటంతో జగదీష్ ఆలోచిస్తూ ఎలా చేయాలని ఉండడంతో అది ఎత్తిపోవడానికే దగ్గరలో ఉంది. ఆ టైంలో ఇంటికొచ్చిన అభి అక్కడ జరుగుతున్న దాన్ని చూసి ఫస్ట్ షాక్ అయి తర్వాత కోపం తెచ్చుకొని చివరిగా చీరలో కుందన బొమ్మలు రెడీ అయిన జానకిని చూసి స్టన్నింగ్ అయ్యి దగ్గరికి వెళ్లి ముద్దు కూడా పెట్టేశాడు అందరి ముందే డైరెక్ట్గా. ఉమా జగదీష్ ఇద్దరు తలదించుకుంటే జానకి గుడ్లు పెద్దవి చేసుకుని అభిని చూస్తూ ఉంది. జగతి కూడా స్వీటీ కళ్ళు మూసేసి ముఖం తిప్పుకోవడంతో అజిత్కి పట్టరాని కోపం వచ్చింది. ఇక పెళ్లి వాళ్ళైతే అమ్మాయికి చూస్తూ ఉంటే ఎవరో బాయ్ ఫ్రెండ్ ఆల్రెడీ ఉన్నట్టున్నారుగా, మరి ఎందుకు వచ్చినప్పటి నుంచి మా అమ్మాయి మంచిదని క్యారెక్టర్ అదని ఇదని మాట్లాడుతున్నారు? స్వయంగా చూశాం కదా మీ అమ్మాయి క్యారెక్టర్ ఏంటో. అయినా పర్లేదు, మీరు మా అబ్బాయిని అల్లుడుగా ఫిక్స్ అవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, కాకపోతే ఇంకో 5 లక్షల కట్నం 10 తులాల బంగారం ఎక్కువ ఇచ్చారంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదంటూ వాళ్ళు చెప్పేసరికి ఒక్కటే దెబ్బ. అది ఆ పెళ్లి కొడుకుని పీకేసరికి దెబ్బకు అమ్మా నాన్న తీసుకొని జంప్ అయిపోయాడు వాడు. ఇక్కడ జానకి మాత్రం తల్లి తండ్రి ముందు నిలబడలేక అభినే కోపంగా చూస్తూ, నాన్న నాకేం తెలీదు నాన్న, నాకు సంబంధం లేదంటూ ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు తనని కోపంగా ప్లస్ ఏదో అసహించుకున్నట్లా చూడటంతో జానకి మనసు బాధతో మునిగిపోయింది. కానీ మన dare and dashing Abhi uncle మీరేం చేస్తారో ఏంటో నాకేం తెలియదు, కానీ నాకు జానకి చాలా బాగా నచ్చింది, నేను తనని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, మీరు ఒప్పుకుంటే అని చెప్పేసి జానకి చేయి పట్టుకొని అలా నాతో వస్తావని పిలుస్తున్న అభిని చూస్తూ ఇక తన కోపం ఆపుకోలేకపోయిన అజిత్, సార్ మీరు ఇలా బిహేవ్ చేయడం చాలా తప్పు, నేను చైర్మన్ సార్కి మీ గురించి చెప్తానంటూ అజిత్ ముందుకు వస్తూ ఉంటే, సి తనేమన్నా నీ చెల్ల నీ అక్కన, ఎందుకంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు, తను నాకు నచ్చింది, నేను జానకితో లైఫ్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి hell are you to stop me అని అంటూ అజిత్ని తిట్టేసి జగదీష్ గారి ఒపీనియన్ కూడా కనుక్కోకుండా జానకిని సూటిగా చూస్తూ, చెప్పు నాతో లైఫ్ లాంగ్ ఉండగలవా, నాకున్న ఆస్తికి నిన్ను రాణిని చేస్తానని చెప్పట్లేదు, 24 గంటలు కొట్టుకుంటూ నాకు ఊపిరి అందిస్తున్న నా హృదయానికి నిన్ను మాత్రమే రాణిని చేస్తానని అయితే ఖచ్చితంగా చెప్పగలను జానకి. నేను నోటితో చెప్పకపోయినా కూడా ఈ కొద్ది రోజుల మన పరిచయంలో నీకు నా మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో ఆల్రెడీ తెలిసిందని అనుకుంటున్నాను అని అభి చెప్పేసరికి జానకి కూడా ఎటు తేల్చుకోలేకపోయింది. ఎందుకంటే అతన్ని చూస్తూ ఉంది. బహుశా పేరు వల్ల లేదా అతని బిహేవియర్ వల్లనో ఆమెలో పాజిటివ్ ఫీలింగ్ పుట్టింది. దూరం నుండే ఎన్ని రోజులు కొంచెం ఆరాధించింది. ఒక రేంజ్లో ఆమెకు అభినే తన సోల్మేట్ అని అనిపించిందేమో కానీ అవన్నీ వయసులో ఉన్న తన మనసు తీసే ఆలోచనలు అనుకుంది. మళ్ళీ రియాలిటీలో కంపెనీ చైర్మన్ లాంటి వాళ్ళతో మనకెందుకు, ఆయన రేంజ్ ఏంటి మన రేంజ్ ఏంటి అని వాస్తవాన్ని గ్రహించి దూరంగా ఉండిపోయింది అంతే. జగదీష్ మాత్రం, బాబు మీరేం చెప్తున్నారో మాకు అర్థమైంది, కానీ మేం మాత్రం జానకిని మీకు ఇచ్చే ఆలోచనలు లేము, దయచేసి మమ్మల్ని ఇలా వదిలేయండి, బ్రతికేస్తామంటూ ఆయన చెప్తూ ఉంటే, నేను మీ పర్మిషన్ కోసం అడగటం లేదు అంకుల్, జానకి ఆన్సర్ కోసం వెయిట్ చేస్తున్నా అని అతను డేర్ అండ్ డాషింగ్గా చెప్పేసరికి మా అమ్మ నాన్నలు ఎప్పుడైనా తన ప్రేమను అర్థం చేసుకుంటారని అనుకున్న జానకి అభి గురించి పూర్తిగా ఏమీ తెలియకపోయినా అతను తన సర్వస్వం అని అనుకుంటూ ఇంకా చేయి ముందుకే పెట్టి ఉన్న అభి చేతిలో తన చేతిని కలిపేసింది. అది చూసిన జగదీష్ ఇంకా అజిత్ జానకి అని పిలిచే లోపే నాకు కూడా ఆయన అంటే ఇష్టం నాన్నని చెప్తే మీ అక్కని చూసి నువ్వు కూడా నేను తెచ్చిన సంబంధం తలదించుకుని చేసుకుంటావు అనుకున్నాను, కానీ ఇలా మా పరువు తీస్తావని ఎప్పుడు అనుకోలేదు జానకి. ఇద్దరు ఆడపిల్లలే అని అందరూ అంటున్నా కూడా నువ్వు నా కొడుకులాగా అని అనుకుంటున్నా ఇన్ని రోజులు, కానీ కాదని ఈ క్షణమే అర్థమైపోయింది. అమ్మా వెళ్ళిపో మనం కళ్ళ ముందు నుండి అని అంటూ జగదీష్ చెప్పేసరికి ఉమా ఏడు పాపుకుంటే జగతి చెల్లెలు ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకుందో అని సైలెంట్ అయిపోయింది. తనందులో దూరడం ఇష్టం లేక. ఆ రోజు మా ఇంటి గడప బయట అడుగు వేసిన జానకి ఇప్పటి వరకు మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళనే లేదు. అజిత్ కూడా తన ముందే నిమిషంలో జరిగిపోయిన దానికి బొమ్మ చూస్తున్నాడు. ఈశ్వరి కూడా జానకి మీద కాస్త కోపం పెంచింది కాబట్టే ప్రేమ ఉండి ఎటూ తెలుసుకోలేని స్థితిలో కొన్ని రోజులు ఉమా జగదీష్లకు తోడుగా ధైర్యం చెప్తూ అక్కడే ఉన్నారు.
బయటకొచ్చి తన కారులో కూర్చున్న జానకిని ఉద్దేశించి అభి నవ్వుతూ thanks చెప్తూ ఉంటే ఏమీ చెప్పకుండా అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది జానకి. ఆమెను అలాగే ఉండనిచ్చి ఆమెను నార్మల్ అయ్యేంత వరకు ఉంచి ఆ తర్వాత నీకు అంత ఇష్టం లేకపోతే వెళ్ళిపో జానకి, నేనేం ఫీల్ అవ్వను, ఆ తర్వాత నాకు తగిన శూర్పణఖ ఎక్కడో చోట దొరక్కపోదు కదా అంటూ అభి అంటూ ఉంటే అతని డొక్కలో కుమ్మిన జానకి, అవునా, మరి మీకోసం ఆల్రెడీ సూపర్ అక్క ఉంటే అత్త సడన్గా ఈ జానకి కోసం ఎందుకు వచ్చారు, ఎంత గొడవ చేసినా ఎందుకు నన్ను దక్కించుకున్నారని ఉక్రోషంగా అడుగుతూ ఉంటే ఈసారి చేసుకుంటా, ఈ లైఫ్కి నువ్వే నా సీత, నేనే నీ రాముణ్ణి కాబట్టి ఎలాంటి శూర్పణఖను వచ్చినా కూడా చెవులు ముక్కులు కోసి పంపడానికి నాకు తమ్ముళ్ళాంటి లక్ష్మణుడు లేడు కాబట్టి నేనే ఆ పని చేసి నీకు అన్యాయం జరగకుండా కాపాడుతానని అంటూ కార్ స్టార్ట్ చేశాడు అభి. అయోధ్య వైపు తీసుకువెళ్తున్న అభిని ఎక్కడికని అడిగింది జానకి. ఎక్కడికేంటి, మన ఇంటికే అని అభి అంటే మీ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నారా, ఖచ్చితంగా వద్దనే అంటారంటూ టెన్షన్ పడుతూ ఉంటే అవునా సరే అంటూ కానీ అని యూటర్న్ తిప్పి కార్ని గుడివైపు పోనిచ్చాడు అభి. జానకి ఏదో ఆలోచించుకుంటూ కారు ఆగిన శబ్దాన్ని చూసేసరికి తను గుడి ముందర ఉంది. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నన్ను, అయినా ఏం జరగబోతోంది అని ఇంకోసారి ఆలోచించి కళ్ళు మూసి తెరిచేలోపు వాళ్ళిద్దరూ గర్భగుడి ముందున్నారు. అభి చేతిలో పచ్చని పసుపు తాడు కట్టిన సూత్రాలున్నాయి. పూజారి గారి ప్లేట్లో రెండు పూలదండలు ఉన్నాయి. అంటే ఇప్పుడు నన్ను ఈయన పెళ్లి చేసుకుంటున్నారా అంటూ జానకికి ఇంకో ఆలోచన వచ్చేసరికి అభి జానకి మెడలో మూడు ముళ్ళు కూడా వేసేశాడు. అంతే, పెళ్లి చూపులని ఆఫీస్లో లీవ్ పెడితే అది కాస్త పెళ్లికి లీవ్ అయినట్లు అయిపోయింది అనుకుంటూ ఉంటే అభి ఆమె పాపెట్లో కుంకుమ కూడా పెట్టేశాక ఇప్పుడు పర్ఫెక్ట్, వెళ్ళినా కూడా నీకు ఎలాంటి అగౌరవం జరగదు, నిన్నిప్పుడు ఆ ఇంటి నుండి పంపేసే వాళ్ళే కాదు చులకనగా చూసేవాళ్ళు కూడా ఎవరూ ఉండరు జానకి, నువ్వు ఇప్పుడు నార్మల్ జానకి కాదు, వైఫ్ ఆఫ్ సూర్యదేవర అభిరామ్, ఇది గుర్తుపెట్టుకో అంటూ అదే పూలదండంతో ఇంటికి వచ్చేశాడు కొడుకు. కొడుకు ఎందుకు అర్జెంటుగా వెళ్ళిపోయాడు, ఇంటికి ఏమైనా వచ్చాడేమో అని ధనుంజయ్ గారు కూడా ఇంట్లో ఉండి కౌశల్య గారితో మాట్లాడుతున్న సమయాన మమ్మీ మాకు హారతిచ్చి లోపలికి పిలవ్వా అంటూ వినిపించింది అభి గొంతు గుమ్మం నుండి. అంతే, వాళ్ళిద్దరిని చూసి ఇద్దరికీ మాటలు రాలేదు. అభి నువ్వు చేసిన పనేంటంటూ ధనుంజయ్ గారు కాస్త సీరియస్గా అడుగుతూ ఉంటే ఫస్ట్ మీరు హారతిచ్చి లోపలికి పిలిపిస్తే ఏం జరిగిందో నేను క్లియర్గా చెప్తాను డాడీ అంటూ అభి అంటే ధనుంజయ్ గారు కౌసల్య వైపు చూస్తే ఆమె అయిష్టంగానే ఇద్దరికి హారతి ఇచ్చేసింది. ఇప్పుడు చెప్పు అసలు ఏమైంది, ఏంటి పెళ్ళి అంటూ జానకిని తన ఎంప్లాయీ గుర్తుపట్టిన ధనుంజయ్ గారు సీరియస్గా అడగటంతో సింపుల్ డాడీ, జానకి నాకు నచ్చింది అందుకే పెళ్లి చేసుకుని తీసుకొచ్చానంటూ అభి చెప్పే కోపంలో ఉన్న ఆయన ఏమీ అనకుండా అభితో ఇంకొక మాట కూడా మాట్లాడకుండా సీరియస్గా బయటికి వెళ్ళిపోతే కౌసల్య గారు మాత్రం బాధగా ఏంటి నాన్న ఇలా చేశావని అడిగింది. దానికి అభి కౌసల్య భుజాల మీద చేతులు వేస్తూ మమ్మీ ఒకసారి తన వైపు క్లియర్గా చూడు, నీ తర్వాత మన ఇంటి కోడలుగా సరిపోతుందో లేదా అని చెప్పేసరికి కౌసల్య డీప్గా జానకి చూడటం మొదలుపెట్టింది. ఇదంతా తన రూమ్ డోర్ దగ్గర నుండి చూస్తున్న గాయత్రి పరిస్థితి మరి జాహ్నవి కోపం, ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళైపోయిందని తెలుసు, పిల్లలు పుట్టారని తెలుసు కాబట్టి నేను మరీ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఏం జరిగిందని. మెయిన్ పాయింట్స్ మాత్రం ఇంక్లూడ్ చేస్తున్నాను. మీకు స్టోరీ ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. కథ కొనసాగుతుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.